నాలుగవ తేదీ అంటే బుధవారం, బుధవారం వెన్నుపోటు దినము అనే నిరసన ర్యాలీ జరుగుతుంది. నిరసన ర్యాలీ వెన్నుపోటు దినం ఎందుకో మీ అందరికీ ఆ రోజు చెప్తాం, మళ్ళీ చెప్తున్నాం. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా, ఎందుకంటే బీజేపీ చెప్పలేదు, హామీలు ఇచ్చారు. అలవికి అందనివి హామీలు ఇచ్చారు, అరచేతిలో వైకుంఠం చూపించారు, సూపర్ సిక్స్ అని చెప్పారు. మన సూపర్ సిక్స్ ఏమైంది మీ అందరికీ తెలుసు. మహిళలు రండి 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 బస్సు ఎక్కిపోండి, మీకు నచ్చిన దగ్గరికి వెళ్ళండి అని చంద్రబాబు నాయుడు చెప్పారు. జిల్లాకే పరిమితమని మన జిల్లా మంత్రి గారు చెప్పారు శాసనసభలో. అయితే శాసనసభని తప్పుదోవ పట్టించారు. అటువంటి వాలంటీర్లు కూడా ఎన్నుపోటు పొడిచారు. వాలంటీర్లు ఆలోచించుకోవాలి. మా నాయకులు కూడా వాలంటీర్లు అందరికీ చెప్పాలి. ఎవరైతే గతంలో వాలంటీర్లు అందరికీ పిలవాలి. రేపు రూపాయలు ఇస్తుంటారని చెప్పి మా దగ్గరికి వచ్చండి, మాకు పని చేస్తే మీకు పదివేలు ఇస్తామని ఓట్లు వేయించుకున్నారు. జగన్ దగ్గర జీతం తీసుకొని టీడీపీలకు పనిచేశారు, టీడీపీలకు ఓట్లు వేశారు, ఓట్లు వేయించారు కూడా వాలంటీర్లు. కానీ ఈరోజు మీకు ఎన్ని పోటు వచ్చింది? వాలంటీర్లకు ఎన్ని పోటు పొడిచారు? పదివేలు ఇస్తామని ఇవ్వకుండా వాళ్ళ చేత పని చేయించుకున్నారు, ఆరు ఓట్లు వేసారు, మిత్రుల చేత కూడా ఓట్లు వేయించారు వాలంటీర్లు. పదివేలు ఇవ్వలేదు, తిరిగి ఎన్ని పోటు పొడిచారు వాలంటీర్లు. కాబట్టి రేపు నిరసనలోని, రేపు ర్యాలీలోని మీకోసమే మేము చేస్తున్నాం, మా కోసం కాదు. అటువంటి మాత్రం బాగా ఆలోచించాలి అసలు. అలాగే గిరిజనులు కూడా రావాలి. ఎందుకంటే గిరిజనులకు మన గిరిజన శాఖ మంత్రి గారే సాలూరు మండలం జగ్గుదర వరుసలో మీరందరూ కూడా ధర్నా నిరసనలు చేసేటప్పుడు సుమారు వెయ్యి రోజులు హామీ ఇచ్చారు, గిరిజన గ్రామాలన్నీ షెడ్యూల్డ్ గ్రామాలు చేసేస్తామని. మరి చేసారా లేదా, ఫైల్ పెట్టారా లేదా గిరిజన సంఘాలు అడగాలి. ఈ రోజు కూడా ధర్నాలు చేస్తున్నారు. దాంతోపాటు జీవో నెంబర్ త్రీ కూడా ఇస్తామని చెప్పారు. జీవో నెంబర్ త్రీ అమలు చేస్తామని చెప్పారు. ఇక్కడికి వచ్చి లోకేష్ గారు చెప్పారు, ప్రతి గిరిజన నియోజకవర్గంలో చెప్పారు. మొదటగా వీళ్ళు చేసిన రెండు వేల ఇరవై నాలుగు ఆదివాసీ దినోత్సవం అప్పుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, గిరిజన శాఖ మంత్రి గారు చెప్పారు. పాల్గొనాలి, ఏ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఆ నియోజకవర్గంలో పాల్గొనాలి లేదు. ఇవి దీంతో పాటు ఇక మీ అందరికీ రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరు అడిగితే వాళ్ళ మీద కేసు, ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ అరెస్టుల ఆంధ్ర ఇదంతా ప్రస్తుతం చూస్తే రెడ్ బుక్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో అమలవుతుంది. రెడ్ బుక్ రాజ్యాంగం, అరెస్టుల ఆంధ్ర. ఎవడికి దొరుకుతాయంటే అరెస్టులు, ఎవడు పడితే ఐఏఎస్ ఆఫీసర్ల అరెస్టు, ఐపీఎస్ ఆఫీసర్ల అరెస్టు.
భారతదేశంలో ఎక్కడ ఈ విధంగా ఇంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ చేయడం కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు అరెస్ట్ చేయడం కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు అరెస్ట్ చేయడం కానీ భారతదేశంలో నాకు తెలిసి ఏ రాష్ట్రంలో లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది ఇలాగా.